Global Teacher Prize twenty twenty six విజేత రౌబుల్ నాగి గురించిన క్విక్ బ్రీఫ్ ఇది. భారతదేశానికి చెందిన ఆర్టిస్ట్ రౌబుల్ నాగి టీచింగ్లో నోబెల్ అని పిలిచే వన్ మిలియన్ డాలర్ల గ్లోబల్ టీచర్ ప్రైజ్ను గెలుచుకున్నారు. అసలు ఎందుకొచ్చిందంటే, ఆమె మురికివాడల్లోని పిల్లలకు ఎంతో వినూత్నంగా విద్యను అందిస్తున్నారు. మొదటి విషయమేంటంటే, ఆమె గోడలనే క్లాస్ రూమ్లుగా మార్చేశారు. అవును, లివింగ్ వాల్స్ ఆఫ్ లెర్నింగ్ అనే ప్రోగ్రాం కింద మురికివాడల్లో పాడుబడిన గోడలకు రంగులేసి వాటినే పెద్ద పెద్ద ఇంటరాక్టివ్ పాఠాలుగా మార్చారన్నమాట. ఆ గోడలపై బొమ్మలు ఊరికే అందానికి కాదు, అక్షరాలు, అంకెలు, సైన్స్ ఇలా అన్నీ నేర్పే open Class rooms అవి.
Congratulations on this well deserved honor.
Thank you so much.
రెండవది, ఆమె బడికి వెళ్లలేని పిల్లలపై దృష్టి పెట్టారు.
I'm truly honored.
తన రౌబుల్ నాగి ఆర్ట్ ఫౌండేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఎనిమిది వందలకు పైగా లెర్నింగ్ సెంటర్స్ పెట్టారు.
అభినందనలు, మీ కృషికి ఈ అవార్డు ఇవ్వడం గర్వంగా ఉంది.
ముఖ్యంగా బాలకార్మికుల కోసం. క్లాస్ టైమింగ్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి.
ధన్యవాదాలు అభిషేక్, ఇది మా కోసం గొప్ప గౌరవం.
దీనివల్ల తెలుసా, స్కూల్ డ్రాపౌట్ రేటు ఏకంగా యాభై శాతం పైగా తగ్గింది. ఇక చివరిగా ఈ ప్రైజ్ మనీతో ఆమె ఏం చేయబోతున్నారంటే, ఈ వన్ మిలియన్ డాలర్లతో ఒక పెద్ద స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను నిర్మించబోతున్నారు. అక్కడ వెనుకబడిన యువతకు ఫ్రీగా వొకేషనల్ ట్రైనింగ్, డిజిటల్ స్కిల్స్ నేర్పిస్తారు. సో మొత్తానికి కళను, క్రియేటివిటీని వాడుకుని రౌబుల్ నాగి విద్యను అందరికీ చేరువ చేస్తూ లక్షలాది జీవితాల్లో మార్పుకు కారణమవుతున్నారు.